నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నూతన సిఐగా పదవి బాధ్యతలు చేపట్టిన ఏ.వి రమణ. రాష్ట్ర ప్రభుత్వం నూతన బదిలీలో భాగంగా వెంకటగిరి నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఏ.వి రమణ నేడు వెంకటగిరి పోలీస్ స్టేషన్లో పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారికి VGR news మరియు టార్చ్ బేరర్ మాసపత్రిక అధినేత శేఖర్ బాబు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎస్ఐ జిత్వా నాయక్తో పాటు పోలీస్ సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ.వి రమణ మీడియాతో మాట్లాడుతూ ఒంగోలు ఎస్సీ ఎస్టీ సెల్లో పనిచేస్తున్న తనను రాష్ట్ర ప్రభుత్వం తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా బదిలీ చేశారన్నారు. వెంకటగిరి ప్రజలు మరియు రాజకీయ నాయకులు, పోలీస్ సిబ్బంది సహాయ సహకారాలతో ఎక్కడా ఎటువంటి సమస్యలు తలెత్తకుండా చూస్తామన్నారు. వెంకటగిరి ప్రజలు పోలీసు వారికి మరింత సహాయ సహకారాలు అందించాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ.వి రమణ కోరారు.
కూర్చోండి ఎస్ఐ గారు, కూర్చోండి కూర్చోండి.
Local Giriprasad local.
నమస్కారం అండి. నా పేరు A V Ramana, inspector of police అండి. నేను 1998లో ఎస్ఐగా, సివిల్ ఎస్ఐగా నేను డిపార్ట్మెంట్లోకి రావడం జరిగింది. ఆ తర్వాత 2011 జూన్లో సిఐగా ప్రమోషన్ వచ్చింది. మా ప్రమోషన్ వచ్చిన తర్వాత కలిగిరి సిఐ గాను, అలాగే కావలి రూరల్ సిఐ గాను, తర్వాత ఉదయగిరి సిఐ గాను, దాని తర్వాత కావలి టౌన్ సిఐ గాను, ఆ తర్వాత పొదిలి సిఐ గాను, పామూరు సిఐ గాను చేశాను. తర్వాత దిశ పోలీస్ స్టేషన్ సిఐగా కూడా చేశాను నెల్లూరు. ఆ తర్వాత రైల్వేలోను సిఐడి, ఇంటెలిజెన్సు, డిటిసి ఒంగోలు ఇవన్నీ కూడా చేసి రీసెంట్గా ఎస్సీ ఎస్టీ సెల్లో ఒంగోలులో పనిచేస్తా అక్కడి నుంచి వెంకటగిరికి ఇప్పుడు జరిగినటువంటి తాజా బదిలీల్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు నేను వెంకటగిరి సిఐగా పదవి బాధ్యతలు తీసుకున్నానండి. ఇక ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్, అలాగే రాజకీయ నాయకులు అందరూ, మా సిబ్బంది అందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా ప్రయారిటీ బేస్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేసి మీ అందరి సహకారంతో అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.